అందరికీ నమస్కారం. ఈరోజు మనం మనల్ని నిద్రపోనివ్వకుండా చేసే చిన్న ప్రాణి దోమ గురించి తెలుసుకోబోతున్నాం. దోమలు మన చుట్టూ ఎక్కడైనా కనిపిస్తాయి. వాటి జీవితం మనకు తెలియని ఆసక్తికరమైన విషయాలతో నిండింది. అవి ఎలా పుట్టాయి, ఎందుకు మనల్ని కుడతాయి, ఇవన్నీ తెలుసుకోవడానికి ఈ ప్రయాణంలో నాతో రండి. ఇంకెందుకు ఆలస్యం, దోమల కల్లోకి దూకేద్దాం. దోమ జీవితం అనేది చాలా ఆసక్తికరంగా ఉంటుంది. మనం సాధారణంగా చూసే దోమలు వాటి జీవన చక్రాన్ని నీటిలోనే ప్రారంభిస్తాయి. తల్లై దోమలు తమ గుడ్లను నీటి మీదే పెట్టడం ప్రారంభిస్తాయి. ఇవి ఎక్కువగా నిల్వ ఉన్న నీటిలో లేదా చిన్న చిన్న నీటి గుంటల్లో గుడ్లు పెడతాయి. ఒక్కొక్కసారి ఒక తల్లి దోమ వందల గుడ్లు ఒకేసారి పెడుతుంది. ఈ గుడ్లు నీటి మీద చిన్న తెప్పలా తేలుతూ ఉంటాయి. వాటిని గమనించడం చాలా కష్టం, ఎందుకంటే అవి చాలా చిన్నవిగా ఉంటాయి. కొన్ని రోజుల్లోనే ఈ గుడ్లు పగిలి చిన్న పురుగులు బయటకు వస్తాయి. ఇవే దోమ లార్వాచే. ఈ దశలో అవి పూర్తిగా నీటిలోనే జీవిస్తాయి. మన ఇంటి చుట్టూ నీరు నిలువ ఉండకూడదని పెద్దలు ఎందుకు చెబుతారో ఇప్పుడు నాకు అర్థం అవుతుంది. నిల్వ నీటిలోనే దోమలు ఎక్కువగా పెరుగుతాయి. మొదటి దశలోనే వాటిని అడ్డుకుంటే, అంటే నీరు నిల్వ ఉండకుండా చూసుకుంటే, దోమ బెడదను చాలా వరకు తగ్గించవచ్చు. మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఇది చాలా ముఖ్యమైన చర్య. గుడ్లు పగిలిన తర్వాత బయటకు వచ్చే పురుగులను లార్వా అంటారు. ఇవి నీటిలో చిన్న చెప్పిళ్ళల్లా కదులుతూ నిరంతరం తింటూ పెరుగుతాయి. లార్వాలు గాలి పీల్చేందుకు నీటిపైకి వస్తాయి. ప్రమాదం అనిపిస్తే వెంటనే అడుగునికి పారిపోతాయి. ఈ దశలో అవి బలంగా మారతాయి. కానీ నీటిని పారబోస్తే వాటిని అడ్డుకోవచ్చు. నీరు నిలువ లేకపోతే దోమల సంతతి ఆగిపోతుంది. లార్వా దశ పూర్తయిన తర్వాత దోమ తన జీవన చక్రంలో తదుపరి ముఖ్యమైన దశ అయిన ప్యూపా దశలోకి ప్రవేశిస్తుంది. ఇది దోమ రూపాంతరంలో అత్యంత ఆసక్తికరమైన దశ. ఈ దశలో ప్యూపా నీటిలోనే ఉంటుంది. ఇది తిందు, కానీ పూర్తిగా చలనం లేకుండా ఉండదు. కొన్నిసార్లు తేలికగా కదులుతూ నీటి ఉపరితలానికి చేరుకుంటుంది. ప్యూపా లోపల దోమ రెక్కలు, కాళ్ళు, తల, శరీర భాగాలు నెమ్మదిగా అభివృద్ధి చెందుతాయి. ఈ దశలో దోమ పూర్తిగా మారిపోతుంది. ఇది ఒక అద్భుతమైన ప్రక్రియ. సాధారణంగా 2-3 రోజుల్లో ప్యూపా కప్చం నెమ్మదిగా పగిలిపోతుంది. దోమ తన కొత్త రూపంతో బయటకు వస్తుంది. ఇది చాలా ఆసక్తికరమైన దృశ్యం. బయటకు వచ్చిన వెంటనే దోమ నీటి మీద నిలబడి తన రెక్కలను పూర్తిగా ఆరబెట్టుకుంటుంది. రెక్కలు బలంగా మారిన తర్వాత అది గాలిలోకి ఎగిరేందుకు సిద్ధమవుతుంది. నీటిలో ప్రారంభమైన దోమ జీవితం ఇప్పుడు గాలిలో కొత్త ప్రయాణాన్ని ప్రారంభిస్తుంది. ఈ దోమ జీవన చక్రంలో ఒక అద్భుతమైన మార్పు.
ఇప్పుడు మనకు తెలిసిన పెద్ద దోమ దశ మొదలవుతుంది. ఈ దశలో దోమ పూర్తిగా ఎదిగి తన జీవితంలో అత్యంత చురుకైన భాగాన్ని ప్రారంభిస్తుంది. పెద్ద దోమలు సాధారణంగా మన చుట్టూ కనిపిస్తాయి, ముఖ్యంగా వర్షాకాలంలో. వాటి రెక్కలు పలుచగా, శరీరం సున్నితంగా ఉంటుంది. ఇవి చాలా వేగంగా ఎగురుతాయి, మనకు పట్టుకోవడం చాలా కష్టం. కేవలం ఆడదోమలు మాత్రమే మన రక్తాన్ని పీలుస్తాయి, ఎందుకంటే వాటికి గుడ్లు పెట్టడానికి ప్రోటీన్లు అవసరం. మన రక్తంలో ఉండే పోషకాలు వాటి గుడ్ల అభివృద్ధికి ఎంతో అవసరం. అందుకే ఆ దోమలు మనల్ని ఎక్కువగా కుట్టుతాయి. ఒక్కోసారి ఒక ఆడ దోమ ఒకే రాత్రిలో పలువురు వ్యక్తులను కట్టగలదు. మగ దోమలు మాత్రం మన రక్తాన్ని పీలవు. అవి పూల తేనె తాగుతాయి, ఎందుకంటే వాటికి గుడ్లు పెట్టాల్సిన అవసరం ఉండదు. తేనె ద్వారా అవి తగిన శక్తిని పొందుతాయి. మా దోమలు మనకు హానికరం కావు. దోమలు మన శరీర ఉష్ణోగ్రత, చెమట వాసన మరియు మన శ్వాసలోని కార్బన్ డయాక్సైడ్ ద్వారా మనల్ని గుర్తిస్తాయి. మన శరీరం నుండి వచ్చే వేడి వాసనలతో పాటు మన ఊపిరి తీసే విధానం కూడా వాటిని ఆకర్షిస్తుంది. అందుకే ఎక్కువ చెమట పట్టినప్పుడు లేదా వ్యాయామం చేసిన దోమలు ఎక్కువగా వస్తాయి. పెద్ద దోమలు ఎక్కువ కాలం బతకవు. మగ దోమలు సుమారు వారం రోజులే జీవిస్తాయి. ఆడదోమలు కొన్ని వారాలు బతికే అవకాశం ఉంది. అయితే ఆడదోమలు ఎక్కువ కాలం బతికితే ఎక్కువ గుడ్లు పెట్టగలవు. వాటి జీవితకాలం వాతావరణ పరిస్థితులపై ఆధారపడి ఉంటుంది. దోమలు ముదురు రంగుల వైపు ఆకర్షితమవుతాయి, ముఖ్యంగా నలుపు, నీలం వంటి రంగులు. కాబట్టి లేత రంగు బట్టలు వేసుకోవడం మంచి. బయట వెళ్ళేటప్పుడు తెలుపు లేదా పసుపు రంగు బట్టలు వేసుకుంటే దోమలు మన దగ్గరకు రావడం తక్కువ. పరిసరాలను శుభ్రంగా ఉంచితే దోమల బెడదను తగ్గించవచ్చు. ఇంటి చుట్టూ నిల్వ నీరు లేకుండా చూసుకోవాలి. చిన్న గిన్నెలో ఉన్న నీరు కూడా దోమలకు గుడ్లు పెట్టడానికి సరిపోతుంది. అందుకే ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండండి.